హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి మా మర్దలతోని ఏమేమి ఉన్నాయో చూద్దాము. చపాతి చికెన్ కర్రీ ఒక టాస్క్, రైస్ పెరుగన్నం అరటిపండు రెండో టాస్క్, మూడో టాస్క్ కూడా ఉన్నది బాల్ గేమ్. అయితే ఇది వరకు కేక్ పోటీలో మా మర్దలు ఓడిపోవడం జరిగింది. ఈసారి మరి ఏం తింటారో, నీకు ఏది ఇష్టమైతే అదే పెడదాము అని అంటే ఏదైనా పర్వాలేదు, నాకు నాన్ వెజ్ అయితే ఖచ్చితంగా ఉండాలని చెప్పింది. అందుకోసం అని చెప్పేసి చికెన్ తీసుకురావడం జరిగింది అనమాట. లాస్ట్ టైం ఓడిపోవడం వల్ల ఈసారి గెలవాలని మస్తు పట్టుదలగా ఉన్నదనమాట. అంతేనారా?
ఏమో అక్క, నే అంత తినలేను నేను.
అబ్బా ఎప్పటికి చెప్తా ఉంటే చెప్తా ఉంటే ఓడిపోతానని ఈసారి అట్లా చెప్పి గెలుద్దామనేసి అనుకుంటా ఉన్నది.
ఆ! ఎట్లా చెప్పినా నీ అంత తిండి పోటీలా నిన్ను తింటున్నా తిండి.
అయ్యో అసలు నువ్వు మెచ్చుకుంటానో తిడతానో అర్థమవుతలేదు, తిండిపోతూ తిండిపోతా అన్నట్టు వినబడుతుంది నీలాగా నీలాగా అని అంటే. ఇంకా చపాతీలు అయితే మంచి పెద్ద పెద్దగా చేసుకున్నాం అన్నట్టు, రెండు చపాతీలతో సమానం అంత పెద్దగా చేసిన అన్నట్టు, మూడు చపాతీలు అంటే ఆరు చపాతీలతో సమానం అంత పెద్దగా చేసిన.
ఆ!
నాకు ఇదివరకు అయితే చపాతీ చేయడం అంటే ఒక పెద్ద టాస్క్ లాగా అనిపించేది అనమాట. టెన్త్ ఇంటర్ అట్లా అసలు రైస్ వండుకొని కర్రీ వండుకొని కాలేజ్కి వెళ్ళడమే పెద్ద గొప్పలాగా అనిపించేది అనమాట. చపాతీ జోలికే పోకపోయేది, ఎందుకంటే చేయరాకపోయేది అసలు. రౌండ్ షేప్గా రావడం అయితే ఇక పెద్ద ఘనకార్యం. ఇప్పుడు చూడండి, చే తినగ తినగా మేము తీయనుండు అన్నట్టు చేయగా చేయగా నాకు కూడా రౌండ్గా చపాతీలు వచ్చినాయి, గింత పెద్దగా రౌండ్ మిస్ అయింది.
కొంచెం రౌండ్ మిస్ అయింది.
రౌండ్ అంటే మరీ ఇక మొత్తం ఇట్లా అట్లా అంత రౌండ్ కాకపోయినా మాక్సిమం ఇది రావడానికి ఇన్ని రోజులు పట్టింది.
ఆ! రాదు. అవును. అవును.
అట్లా చపాతీలు అయితే మంచిగా సాఫ్ట్గా మంచిగా ఒప్పుకున్నది, సంతోషం.
నాకు ఆయనతో కూడా వేయరాదు.
అయితే ఇక చెయ్యంగా చెయ్యంగా వస్తుంది. ఇక మన వాళ్ళు అయితే మన పెద్దవాళ్ళు అయితే మస్తు రంది పడతారు, ఏం పనులు చేయరావు, ఎట్లనో ఏమో, ఆడికి పోయి సంసారం ఎట్లా చేస్తారో ఏమో, ఆడికి పోయినాక అత్తలతో మాటలు పడతారో ఏమో అని మన ఫ్యామిలీలో అయితే మస్తు రంది పడతారు. కాకపోతే టైంను బట్టి మనమే అన్ని నేర్చుకుంటాము అని మనకు అనిపిస్తుంది. నేనైతే మా ఆయన దగ్గర ఖచ్చితంగా నేర్చుకున్నా ఈ చపాతీలు, మా నాన్నమ్మ నేర్పించింది. అది పిండి విసుకుమంటే మొత్తం గట్టిగా విసికిన దాన్ని బండకేసి కొట్టిన రానంత అట్లా చపాతీల స్టోరీ అన్నట్టు. ఇట్లా ఇప్పుడు ఇప్పటికైతే మంచిగా చేస్తాను, మంచిగా కాల్చిన. మరి ఇవి గట్టి పడే లోపే మరి టక టక అబ్బా లాస్ట్కు రెండు రెండు కాసింది.
నేను కూడా కాల్చిన నాలుగు వచ్చినాక.
ఇక నేను నన్ను మొత్తం అంటాను, నేనే చికెన్ కర్రీ వండి నా ఇవన్నీ చేసినాక వచ్చింది మా మరదలు. లాస్ట్కి రెండు కాల్చింది మామ అంటాను, మొత్తం నేనే అంటది కావచ్చు ఇక.
చేయలేదా?
సరే సరే లాస్ట్ రెండు అయితే కాల్చింది.
నేనే కాల్చిన. ఆ!
సరే మరి లేట్ చేయకుండా
చపాతీలు గట్టిగా అయితాన్నాయి ఇవి.
పైసలు పెడదాం మరి మమత మరి.
అస్సలు వద్దు.
అబ్బో ఎందుకురా పైసలు పెడితే మంచి ఛాలెంజింగ్గా మంచిగా ఉంటుంది.
<laughs>
అవి అటు పోతాయా ఇటు పోతాయా, పైసలు అయితే వద్దంటాను అమ్మో నాతోని.
అస్సలు అద్దు. నీతో నేను పెట్టలేను. ఎందుకంటే
సరే మరి లేట్ చేయకుండా ఈ చికెన్ కర్రీ ఉంది కదా, చపాతీల కోసమే సూప్ ఇట్లా పెట్టినా, కాకపోతే పీసులు అయితే ఖచ్చితంగా ఒడిచిపోవాలన్నమాట, అన్న అయిపోవాలి. అరకిలో చికెన్ ఇది, అరకిలో చికెన్ మూడు చపాతీలు. అమ్మో ఎప్పటికి చేసి పెట్టడమే అలవాటు కదా, ఇప్పుడు తినాలి కాబట్టి.
హ్మ్.
రెడీయా?
రెడీ.
చికెన్ మొత్తం అయిపోవాలి, మూడు రోటీ అయిపోవాలి.
హ్మ్.
ఫస్ట్ టాస్క్లో ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాము. Ready, one two three start.
చికెన్ కర్రీ సూపర్ ఉంది. చపాతీలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి చికెన్లో కొంచెం ఉప్పు తక్కువ వేసిన. మమత మాట్లాడరా.
నువ్వు మాట్లాడక్క, నాకు అసలే ఇవి గట్టిగా ఉన్నాయి, పీక్కొని తినడు అవుతుంది.
వామ్మో చపాతీ నానేసింది.
గట్టిగా ఉన్నాయి ఇవి. చాలాసేపు అయింది కదా ప్లేట్లో పెట్టి.
ప్లేట్లో పెట్టి ఈ మాట్లాడు ఇవన్నీ అసలు గట్టిగా. అమ్మో ఇప్పటికే ఈ దవడల పని అయిపోయింది. నేను కూడా మమతను చూసి చపాతీ నానేసిన.
దవడలు నొత్తాను సాల్తీ అక్క, నువ్వు తినకు,
నువ్వు తినకపోతే ఏంద్రా?
మళ్ళీ నేను ఫీల్ అవుతా.
ముక్కలు
ఎక్కడున్నాయి ఇవన్నీ? బొక్కలే చూడు. ఇగో కొట్టి చూపెడతా, ఇగో
అయిపోయింది.
చూడు కొట్టి చూపెడతా.
నీళ్ళకి లీస్ట్ పెట్టా.
లేదు ఇగో
This is మెత్తడి మొక్క, మెత్తడిదే, అది కూడా మెత్తడిదే.
ఏ మెత్తడి బుక్ ఎక్కడిది? ఇగో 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 చూడు.
అయిపోయింది, ఓడిపోయింది.
లేదు అస్సలు లేదు, నేను అన్నీ తిన్నా. ఇవన్నీ బొక్కలే, అవన్నీ బొక్కలే.
తినలే మన బొక్కలు కదా, అలా మెత్తడి ఉన్నాయి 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 ఉన్నాయి.
లేదురా, లేదు లేదు లేదు, ఇవన్నీ నీకు తెలుసు కదా నేను బొక్కలు అస్సలు తినాని. ఇక బొక్కలే ఉన్నాయి ఇవన్నీ, ఇగో బొక్కలు.
నేను కూడా బొక్కలు తీసి పక్క పెట్టినా. నా చూడు ఎంత క్లీన్గా నీట్గా ఉన్నాయో, నా ఎంత నీట్గా ఉన్నాయి చూసుకో.
ఇక తలకేసి కొట్టుకోవాలి, తలకేసి కొట్టుకోవాలి. నువ్వు చిన్నప్పటి నుంచి నాన్ వెజిటేరియన్ కాబట్టి నువ్వు బొక్కలు కూడా నమ్ములు మింగుతావు. నేను బొక్కలు ఇగో ఇవన్నీ బొక్కలే కాదు చెప్పు.
ఇది మెత్తడిది, ఇగో ఇది మెత్తడిది.
సరే బొక్కలు తిని ఇప్పుడు, బొక్కలేడు బొక్కలేడు తిని ఇప్పుడు.
ఇక ఇది చూడు, ఇది చూడు, ఇక
లేదు
ఇక ఇది మెత్తడిదే. అయ్యో అయిపోయింది, ఓడిపోయింది.
లేదురా, ఇవన్నీ బొక్కలే ఉన్నాయి ఇక.
ఓడిపోయినాం అక్క, ఇక అంతే.
సరే ఇక.
ఇవన్నీ ముక్కలు ఉన్నాయి, బొక్కకున్న పీస్ కూడా తీసుకొని తినాలి. ఒకసారి చూడు ఎంత క్లీన్గా ఉన్నదో.
అబ్బా నీ అంత నాన్ వెజ్ లవర్ని కాదురా నేను, నేను మెత్తడి ముక్కలే తింటా.
నీ ఇక్కడ ఇక్కడ నేను పక్కకు పెడతాను అన్న చూడాలి కదా, తిండి మీదనే ఉన్నది కాన్సన్ట్రేషన్ మొత్తం.
సరేలే
ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా మొత్తం అని.
సరేలే ఇక, ఓకేలే ఇక. ఇవన్నీ బొక్కలే ఉన్నాయి కానీ ఇక సరే, తను బాగా మొత్తం నీట్గా తిన్నది కాబట్టి ఒప్పుకుంటాలే ఇక.
ఇక
సరే ఓకే,
ఇక ఏం కాదు ఇక ఒక్కసారి నీ
ఇవన్నీ సరే నువ్వే విన్న అంటారు కదా, ఇంకేంది ఒక్కసారికి ఒక్కసారికి అని. ఓ మొత్తం పంతం కట్టుకొని రాత్రి నిద్రలు పడతానే పడతలే ఒకే పోటీలో ఓడిపోయినందుకు. సరే మరి ఫస్ట్ టాస్క్ మమతని విన్ అవ్వడం జరిగింది. మరి సెకండ్ టాస్క్ పెరుగన్నం ప్లస్ అరటి పండు తినాలి, ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము.
ఇప్పుడు
అరే నువ్వు ఒక టాస్క్ గెలిచినంత మాత్రాన తిండిపోటీ నువ్వే విన్ అయినట్టు కాదు, ఇంకా రెండు టాస్కులు ఇంకా రెండు టాస్కులు ఉన్నాయి, దాంట్లో నన్ను ఎవరు ఆపలేరు.
ఇప్పుడు నువ్వు కసితోనున్నావు నాకు తెలుసు, నువ్వు రైస్ లవరు అదే కదా నువ్వు అనేది.
అదే కదా చూద్దాం. కానీ గెలవ గెలవ అన్నవరా నువ్వైతే, నీతోనా నీతో నాన్న అన్నావు, లాస్ట్కి నువ్వే విన్ అయ్యి చూపెట్టినావు. సరే చూద్దాం. అయితే ఎప్పటికీ మమత తింటది మమత తింటది మమత తింటది అని అంటే ఓడిపోతానని సరే నీ మీద నాన్న కొంచెం వెనకం చేసి ముందుకు పరిగెత్తినావు అన్నట్టు. సింహం రెండు అనుకో రెండు అడుగులు వెనకకేసేది ముందు
అదేం లేదు, నువ్వు చపాతి నువ్వు రైస్ తింటావు, నేను కొంచెం రైస్ తప్ప అన్ని తింటా అట్లా.
అన్ని తింటావు. ఏమో మళ్ళీ ఇక్కడ నన్నే పొగుడతాను, పోయింటే కథమే బురదలో పడ్డట్టే అయితే అది పొగిడితే. మరి చూద్దాం, పొ పొగిడినంత మాత్రాన నేను నా కృషి నేను చేస్తా, ఖచ్చితంగా విన్ అవుతా. సెకండ్ టాస్క్ స్టార్ట్ చేసేద్దాము. పెరుగన్నము లాస్ట్కు అరటి పండుతోని రెండవ టాస్క్ ఫినిష్ చేయాలి. మరి ఏమో మమత నన్ను పొగిడి పొగిడి ఓడిపించేసింది. మమత నువ్వే గెలుతా కావచ్చురా.
అన్నంలో నిన్ను ఎవరు మించరు.
మళ్ళా పొగుడుతుంది, మళ్ళీ ఓటమికే నాంది ఎత్తుందా? లేదు లేదు, నేను ఖచ్చితంగా విన్ అవ్వాలి. ఇప్పుడు ఈక్వల్ అవుతుంది. నేను ఇది నేను ఇది గెలిస్తేనే ఈక్వల్ అయిపోతుంది. కానీ నువ్వు చపాతి నానబెట్టే ట్రిక్ ఉపయోగించిన కాబట్టి నువ్వు తొందరగా, నేను అట్లనే తినుకుంటా పోయినా అట్లా అయ్యి నానబెట్టేసరికి మెత్తబడి నువ్వు ఈజీగా తినగలిగినావు.
ఫస్ట్ ఫస్ట్ ఇట్లా చింపుకొని తిన్నా కదా, పోతలేదు ఇక లోపలికి అసలు.
పోతలేదు. అవును, చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే జొన్న రొట్టెని మజ్జిగల మజ్జిగ ఇట్లా చిలికి చేసేవాళ్ళు.
ఘోరంగా గట్టి అనిపించింది.
ఆ మజ్జిగల నానేసి తినిపించేది, సూపర్ టేస్ట్ ఉండేది. పాతకాల పద్ధతులే. సరే మరి ఇప్పుడు తినడంలో ఏ పద్ధతి ఉపయోగిస్తామేమో తెలియదు, కానీ ఎవరు గెలుస్తారు ఏందనేది చూడాలి. మరి ఇది నాలుగు వందల గ్రాములు. ఆల్రెడీ చపాతి మూడు చపాతీలు మస్తు పెద్ద పెద్ద చేసుకున్నాం, కడుపు బాగా ఫిల్ అయిపోతుంది అని చెప్పేసి అరకిలో పెట్టుకోకుండా నాలుగు వందల గ్రాములు అయితే పెట్టుకున్నాము. మరి లేట్ చేయకుండా మమత తక్కువ మాట్లాడుతుంది గెలుస్తుంది, నేను కూడా తక్కువ మాట్లాడితే ఇక
నువ్వు తిన్నదరగడానికి తక్కువ ఎక్కువ మాట్లాడతా.
తిన్నది అరుగుతుందారా? అప్పుడే మాట్లాడుతుంటే అరుగుతుందారా? అట్లేం లేదు, ఇంకా ఏదో అట్లా మాట్లాడాలని ఉత్సాహం ఉంటా ఉంటుంది కదా అట్లా. మళ్ళీ నాకు బోర్ కొడుతుంది మాట్లాడకుండా ఉంటే, ఏంది సైలెంట్గా ఉండు, కొద్దిసేపు సైలెంట్గా ఉంటేనే అసలు ఇది కాదు. సరే మరి లేట్ చేయకుండా, నేను ముచ్చట చెప్పమంటే అర్ధగంట గంట అని చెప్తా, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాము. రెడీ? వా రెండు అన్నం మెతుకులు తీసేస్తాను, నేను కూడా తీసేస్తా. సరే మరి ready, one two three start. వామ్మో ఏంది ఇది, అన్నం అంతా అటు ఇటు చేసేస్తుంది.
ఉప్పు కూడా కలుపుకోక ముందుకు తింటాను, ఎందుకక్క నీకు అంత ఆపేక్ష?
ఒక బొట్టు. ఏమైనా మమత అసలు ఏమైంది? ఏమైనా కంకణం కట్టేసుకున్నావా ఏంది? పొగిడింది పొగిడింది ఆగం చేసింది. నేను సగం తినేలోపే అసలు మొత్తం మింగేసినావు కదా, ఏమనిపించింది అసలు?
గెలవకుండా పోయిందనుకో మా ఆయన తిడతాడు, అందుకే.
పోయినసారి అన్నయ్య అయితే నువ్వెందుకు నువ్వెందుకు ఓడిపోవడానికి వచ్చినావా నువ్వు అని అది దాన్ని బాగా ఆగం చేసిండు. అందుకే నేను మరీ మరీ చెప్పిన గొల్ గెలుపు ఓటములు సహజం ఏమనకన్నయ్య అని చెప్పిన. అయినా కానీ అన్నాడు అయితే ఆగు
నెక్స్ట్ సారి పైసలు పెడతా మరి.
అన్నయ్య అనుడేమో కానీ నాకు అసలు ఛాన్స్ లేకుండా చేసినావు కదా, అసలు ఇంత ఫాస్ట్గా తిన్నావు అసలు ఏంది అంటే నమ్మలే కదా, డైరెక్ట్ మింగినావు. ఫస్ట్ పొగిడి పొగిడి ఫస్ట్ నన్ను ఓడించింది, అది మెయిన్గా. అసలు
నెక్స్ట్ నెక్స్ట్ టైం అయితే పైసలు పెట్టుకుందాం.
గెలిచినావు కదా పైసలు కాదు ఇంకోటి ఇంకోటి కూడా అంటావు ఇక, ఏమద్దు పైసలు వద్దు ఏమద్దు. సెకండ్ టాస్క్లో కూడా మమతనే విన్ అయింది. అది ఒక అంటే మనం ఎప్పుడు నర్వస్ కావద్దు, ఓడిపోయినాం కదా అని పక్కకుంటే. ఇప్పుడు ఒకవేళ కేక్ పోటీలో ఓడిపోయినా అమ్మో మళ్ళీ ఒకసారి తిండి పోటీలో పాల్గొనద్దు అని అనుకుంటే అది అటే పోతుంది. ఇప్పుడు మళ్ళీ గెలుపు వచ్చింది కదా, ఎవరేమైనా అంతే, అటు పరీక్షలలో అయినా ఇటు పోటీల్లో అయినా ఏదైనా ఉంటే ప్రయత్నించకుండా ఆగిపోతే అక్కడే ఉంటాం, ప్రయత్నిస్తేనే గెలుపు అనేది మన వశం అవుతుంది. అది ఈ టాస్క్లో మమతనే విన్ అవ్వడం జరిగింది. మరి మూడో టాస్క్ బాల్ గేమ్లో అది ఎవరు విన్ అవుతారు ఏందనేది చూద్దాం. ఆల్రెడీ తిండి పోటీలో మమతనే విన్ అయినట్టు, ఎందుకంటే రెండు ఆల్రెడీ గెలిచింది కదా. కాకపోతే ఏకగ్రీవంగా మూడు తనకే ఇవ్వదలుచుకోలేదు. నా మూడో టాస్క్లో నన్ను గెలిచే ఛాన్స్ ఇస్తుందా ఇయ్యదా, మరి ఏం జరుగుతుంది ఏందనేది మూడో టాస్క్లో చూద్దాం. మూడో టాస్క్ రెడీ అయిపోయినాము. ఇవైతే లెవరేజ్ బాల్స్, మా పిల్లల క్రికెట్ కోసం మా ఆయన తీసుకొచ్చిన బాల్స్. ఎప్పటికీ బాల్ గేమ్ కొంచెం డిఫరెంట్గా పెట్టాలనేసి ఈ ఇక్కడ బకెట్ ఉంది కదా, ఈ బకెట్లో బాల్ పడాలి అంటే అంత ఈజీ అనుకుంటాను కాదు, కింద స్టెప్ తిని బకెట్లో పడాలి. ఫస్ట్ మమతనే రెండు టాస్క్లు గెలిచిన ఉత్సాహంలో మమతుంది కాబట్టి ఇప్పుడు మమతనే నాకు టార్గెట్ ఇవ్వబోతున్నది. ఈ పది బంతులలో ఎవరు ఎక్కువ బకెట్లో వారేస్తారు గదే కదా, ఇట్లా ఇట్లా కింద స్టెప్ తిని అలా పడాలి.
వన్ బై వన్ వేద్దాం.
నేను ట్రై చేస్తా, నేను ఒకసారి ఇస్తున్నా. ఇట్లా పది అంటే ఇప్పుడు మమత పది బాళ్ళు వేస్తుంది, అందులో ఎన్ని పడతాయి ఎన్ని కింద పడతాయి చూద్దాము. పదికి పది వేస్తే నాకు పది టార్గెట్ ఇచ్చినట్టు, నేను ఒక్కటి తక్కువ వేసినా మమతనే విన్ అన్నట్టు. మరి చూద్దాము ఎవరు విన్ అవుతారు ఏందని. రెడీ ఆరా?
రెడీ.
ఉత్తప్పుడు బరబర మాట్లాడుతున్నట్టు ఎదురు ఇప్పుడు గెలవాలని ఉత్సాహం తప్పితే మాట్లాడి మాట్లాడితే వస్తలే వస్తలే పర్లేదు. అదేటో పోయింది. రెండు, వావ్, మూడు. ఇక ఎట్లా పోవాలి అదే మమతనే దోషేస్తాను అని ఆడుకోరా ఫుట్బాల్ ఆడుకో అంటే. ఇది ఎటో పోయింది. ఇంకా నాలుగు బాళ్ళే ఉన్నాయి. ఐదు, అరే జస్ట్ మిస్ ఇది పడేది. ఇది అటే పోయింది. అయ్యయ్యో ఇది కూడా అటే పోయింది.
అరే లాస్ట్ బాల్ అయితే మొక్క ఇట్లా ఇట్లా చిన్న ఇట్లా ఇట్లా పడి అటు వెళ్ళిపోయింది, అంటే బకెట్కి ఇక్కడ టచ్ అయిపోయింది. మరి చూద్దాం ఇంకా నేను ఎన్ని ఎత్తాను. నాది కూడా నేను కూడా ఎప్పుడు బాల్ ఇట్లా ఆడలేదు, మరి పడతాయో పడయో తెలియదు. ఇక పది బాళ్ళు ఉన్నాయి, ఇందులో ఒక్కటి వేస్తే చాలు. కాకపోతే చూద్దాం ఈ పది బాళ్ళలో నేను ఎన్ని వేయగలుగుతానో, అసలు ఈ టాస్క్ విన్ అవుతానో విన్ కానో అనేది.
ఎట్లాగో నేనే గెలిచిన ఇక పోనీ.
అయ్యో ఆగు రాదురా, ఇది ఒక్క టాస్క్ గెలిచి కనీసం ఒక టాస్క్ అన్న గెలిచినానని మనస్తృప్తి నాకు ఉండనియే రాదు.
నాకు నిలబడి నీకు శాతం అవుతలేదు అక్క, బాగా తిని.
ఆ గట్లనే తినాలి. నేను కనీసం ఒక చిన్న ఒక బుక్క తేడా కూడా కాదు, సగం తేడా. నేను సగం అన్నం తినే లోపే టక టక గద టక టక ఎవరు తినమన్నా.
నువ్వు తింటావు కదా, నేను ఆపితే నువ్వు తింటావు కదా.
అవునవును అదే నిజమే. కానీ మొత్తం బెదిరిపోయినట్టు అయిపోయింది. నా సగం అయిపోయే లోపే తను మొత్తం అయిపోడు, అసలు నమ్మలే, అన్నమే నమ్మలేదు. కానీ సరే మరి చూద్దాము, ఒకటైనా పడుతుందో పడదో. అయ్యో పర్లే. వన్.
ఇంకా కొంచెం అటు పోయి అయిపో అయిపోతుంది దగ్గరికి.
అరే ఆగరా,
నేను అసలు విన్నింగ్ ఇయ్యనే ఇయ్య ఇక.
ఎందుకురా?
నువ్వు ఎక్కడికి అటే అటే పోతాను, నేను ఇక్కడనే నిల్సనేసిన, నువ్వేమో అక్క నిల్స.
రెండు. ఆహా ఇక్కడ ఓ ఓకే ఓకే, ఇట్లయితే ఇంకా మంచిగా.
ఒకటే బాల్ పడ్డట్టు, ఒకటే పడ్డట్టు, ఒకటి పడ్డా విన్నరే కదా.
అయ్యో రెండు పడ్డాయి. అబ్బా అట్లా వేయద్దురా, అబ్బా అట్లా వేయద్దురా.
నేను
అయ్యో పడతలేవు అసలు నిజంగానే, ఇవి ఎత్తలేవు. మూడు పడ్డాయి. తారీఖు టాస్క్ నేనే విన్
మెల్లమెల్లగా వెనకకు పోయి వేసింది, అది కూడా ఏదో.
కాదు. అబ్బా ఈ మూడో టాస్క్ విన్నింగ్ చేయడానికి కూడా కష్టం అవుతుంది కాదురా నీకు. అయినా సరే స్పోర్టివ్గా తీసుకుంటాం, గెలుపు ఓటములు అనేవి సహజం. థర్డ్ టాస్క్ అయితే నేను తీసుకుంటాను విన్నింగ్, ఎందుకంటే నేను రెండు వేసిన. ఒకవేళ ఒక బాల్ తను వేయకపోయినా నేను మూడు బాల్ వేసిన చూడండి. అసలు అవి ఇవి లేవరేజ్ బాల్స్ అసలు లేస్తలేవు, అటు ఇట్లా కింద కొట్టినట్టు అనిపిస్తుంది కానీ అవి మనం అనుకున్న చోటుకి టార్గెట్ పోతుంది.
అవును ఇక వేసినావు తీ, ఎందుకు మాట్లాడతాను ఇంకా.
అబ్బా మాట్లా నువ్వు మాట్లాడవు, నేను మాట్లాడిత్తలేవు నన్ను.
విన్నర్ అయినావు నువ్వు ఇంకా, గ్రేట్.
కాదు మరి నిజంగానే అసలు ఓడిపోయినప్పుడు అసలు మాటలు వస్తలేవు, అదే గెలిచినప్పుడు అయితే మస్తు ఆనందం అనిపిస్తా ఉన్నది. ఇదండి సరదా సరదాగా ఇట్లా తిండి పొడితో మా మరదలు నేను ఇట్లా కొట్టుకున్నాం. చిన్న ఎంటర్టైన్మెంట్ ఇచ్చే ఉద్దేశం అనమాట. గేమ్ల వల్ల కూడా గేమ్స్ ఏమేమి పెట్టాలి ఏందనేది ఇట్లా సరదాగా ఆలోచిస్తూ ఇట్లా ఆడుతూ ఉన్నాము. మొత్తానికి తిండి పోటీలు అయితే మమతనే విన్ అయింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఏం తిండి పోటీ ఉంటుంది ఏందనేది చూద్దాం. Thank you, bye bye.